ఓం నమః శివాయ. మార్కండేయుడి కథ గురించి మనకు విదితమే. మార్కండేయుడు ఒక గొప్ప శివభక్తుడు. యముడు అతని ప్రాణాలు తీసేందుకు వచ్చినప్పుడు శివుడు లింగం నుంచి ఉద్భవించి ఆ యముడిని జయించి మార్కండేయుడికి చిరంజీవి తత్వం ఇస్తాడు. శివభక్తికి మరణం కూడా లొంగుతుంది. కల్మషం లేని మార్కండేయుల్లా ప్రతిదీ తనతో చెప్పుకో. శివుడు వింటున్నాడు అని గుర్తుంచుకో. ప్రతి క్షణం వెన్నంటే ఉంటాడని తెలుసుకో. ముక్తికి ముందు తన పాదాలే శరణమని గ్రహించుకో. నువ్వే మరో మార్కండేయుడివి, మరణం లేని చిరంజీవివి, నిత్యం ఈశ్వరనామంలో నిబిడీకృతమైన పంచాక్షరివి. ఓం నమః శివాయ. ఈ పంచాక్షరిలో ఉన్న అంత శక్తి నీ భక్తిలో ఉంటే ఖచ్చితంగా నీవు నిజమైన మార్కండేయుడివే, ఆ శివపుత్రుడివే. శివార్పణం.